Hi friends, welcome to Aruna saree collection అండి. ఇవాళ మన లైవ్లో అన్ని జార్జెట్ శారీస్ పెడుతున్నాను ఫ్రీ షిప్పింగ్లో. మీకు ఏ శారీ నచ్చినా ఈ నెంబర్కి వాట్సాప్ చేయండి. 6300568288కి వాట్సాప్ నెంబర్ ఉంది. ఇదే నెంబర్కి గూగుల్ పే, ఫోన్పే ఉంది. మీకు శారీ నచ్చిందంటే మెసేజ్ చేయండి. ఓన్లీ ఆన్లైన్ పేమెంటే ఉంటుంది. అలానే మన ఛానల్లో గివ్ అవే ఉందండి, అందరూ కూడా పార్టిసిపేట్ చేయండి. లైక్ నేము కామెంట్ బాక్స్లో పెట్టండి. 20K subscriber కంపల్సరీగా రీచ్ అవ్వాలి. నేను డైలీ కూడా వీడియోస్లో చెప్తూ ఉన్నాను, లైవ్లో కూడా చెప్తూ ఉన్నాను. అందరూ కూడా పార్టిసిపేట్ చేయండి. లైవ్లోకి అయితే ఫాస్ట్ ఫాస్ట్ జాయిన్ అయ్యారంటే మీకు మంచి మంచి కలెక్షన్ వెరీ వెరీ రీజనబుల్ కలెక్షన్లో చూపిస్తాను. హ్యాపీగా బుక్ చేసుకోండి. ఇవన్నీ కూడా మీకు యాక్చువల్ ప్రైస్ వచ్చేసి 790, 890 ఉన్నాయి. ఇవాళ ఓన్లీ మీకు 590కి ఇచ్చేస్తున్నానండి. శ్రావణ మాసం ఆఫర్ ప్రైస్ లో మీకు మంచి కలెక్షన్ అయితే పెడుతున్నాను. ఫస్ట్ బుక్ చేసేసుకోండి. అందరు కూడా లైవ్ లో జాయిన్ అయిన వారందరూ కూడా హాయ్ అండి, పేరు పేరున ప్రతి ఒక్కరికి. మెహందీ గ్రీన్ కలర్, మీకు టూ సైడ్ కూడా సేమ్ ఇలానే వస్తుంది. శారీ మొత్తం కూడా ఇలా వీవింగ్ వస్తుందండి. లైవ్ అయితే ఫస్ట్ నుంచి ఎండ్ దాకా చూడండి, మీకు కూడా అర్థమవుతుంది. స్కిప్ చేయకుండా శారీ మొత్తం కూడా ఇలా వస్తుంది. చాలా లైట్ వెయిట్ గా ఉంటుందండి, మంచి షైనింగ్ ఉంటుంది. మీకు రఫ్ గా స్టిఫ్ గా ఏముండదు. పళ్ళు కూడా టజిల్స్ వస్తాయి. ఇది వచ్చేసి బ్లౌజ్. బ్లౌజ్ కూడా మీకు డిజైనింగ్ బ్లౌజ్ వస్తుంది, గ్రీన్ కలర్ లో వస్తుంది, చాలా బాగుంటుంది. ఇవన్నీ కూడా కొన్ని కొన్ని కలెక్షన్ ఉన్నాయండి, అందుకే మీకు ఎక్కువ కాస్ట్ ఉన్నా కూడా ఇవి తక్కువ కాస్ట్ కి ఇచ్చేస్తున్నాను. ఫాస్ట్ బుక్ చేసేసుకోండి. మీకు లైవ్ లో నచ్చినట్టయితే శారీస్ టైటిల్లో ఉంటుంది వాట్సాప్ నెంబర్, ఆ నెంబర్కి వేసి స్క్రీన్ షాట్ పెట్టండి. నేను లైవ్ అయిపోగానే రిప్లై ఇస్తాను. ఇది వచ్చేసి పింక్, బోర్డర్కి వచ్చేసి డార్క్ వస్తుంది, పైన వచ్చేసి మనకి లైట్ వస్తుంది పింక్. లైవ్ చూసే వాళ్ళందరూ కూడా లైక్ చేస్తూ చూడండి ఫ్రెండ్స్. ఇది వచ్చేసి మనకి మెరూన్ కలర్ లో వస్తుంది. మీకు అన్ని కూడా కాంట్రాస్ట్ కలర్ లోనే వస్తాయి. బ్లౌజ్ కూడా నేను లైవ్ లో కూడా దగ్గరగా చూపిస్తున్నాను చూడండి, చాలా బాగుంటుంది. 590 రూపీస్ మాత్రమేనండి. కాస్ట్ కూడా చెప్తూ ఉంటాను, మీరు లైవ్ అయితే ఎండ్ చేయకుండా చూడండి ఫస్ట్ నుంచి ఎండ్ దాకా. ఇది వచ్చేసి మీకు లైట్ ఆరెంజ్ కలర్ కి డార్క్ వస్తుంది. మీకు బార్డర్ కి వచ్చేసి కాఫీ కలర్ వస్తుంది. బ్లౌజ్ కూడా సేమ్ అలానే వస్తుంది. 590 రూపీస్ మాత్రమే.
చాలా బాగుంటాయండి కట్టుకుంటే, ఇవి లైట్ వెయిట్ గా ఉంటాయి. బ్రింజాల్ కలర్, పళ్ళుకి టజల్స్ వస్తాయి. బ్లౌజ్ వచ్చేసి మీకు ఇలా డార్క్ పింక్ వస్తుంది. అన్ని కూడా ఇలానే వస్తాయి. చాలా బాగుంటుంది. గివేవ్ అనేది తీస్తానండి కంపల్సరిగా. మనకి 20K subscriber reach అయితే గివేవే తీస్తానని డైలీ కూడా చెప్తూ ఉన్నాను. అందరూ కూడా వాచ్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేశారంటే మన వీడియోస్, లైవ్స్ మీకు నోటిఫికేషన్ వస్తాయి. ఇది వచ్చేసి లైట్ పింక్ కలర్. ఇది వచ్చేసి బ్లౌజ్. ఓన్లీ 550 రూపీస్ మాత్రమే. చాలా బాగున్నాయి కలెక్షన్ అయితే. ఇవాళ మీకు చాలా రీజనబుల్ కలెక్షన్ పెడుతున్నానండి, తక్కువ కాస్ట్ లో పెడుతున్నాను. ఇవి మీకు ఆల్రెడీ తెలుసు, వేరే వేరే ఛానల్లో కూడా కాస్ట్ అనేవి ఎక్కువ ఉంటాయి, మన ఛానల్లోనే రీజనబుల్ గా ఉంటాయి. ఇది వచ్చేసి బ్లూ కలర్, మీకు ఫాయిల్ ప్రింటింగ్ తో వస్తుంది. ఇది వచ్చేసి బ్లౌజ్, మీకు బ్లౌజ్ కూడా ఫాయిల్ ప్రింటింగ్ తో మంచి డిజైనింగ్ వస్తుంది, చాలా బాగుంటుంది. పింక్ కలర్ వచ్చింది, సేమ్ బార్డర్ కలర్ వస్తుంది. శారీ మొత్తం కూడా డిజైనింగ్ అనేది ఇలా వస్తుంది. ఓన్లీ 590 రూపీస్ మాత్రమే. ఇవన్నీ కూడా కాస్ట్ ఎక్కువే ఉన్నాయండి, నేను ఇవాళ తక్కువకే పెట్టేస్తున్నాను. ఇవన్నీ కూడా నార్మల్ వాష్ చేసుకోవచ్చు. ఇవి మనకి పెట్టుబడులకు బాగుంటాయండి, చాలా బాగుంటాయి, చాలా రీజనబుల్ గా ఉంది కాస్ట్ కూడా. ఎల్లో కలర్ కి మెంతు ఎల్లో గ్రీన్ కలర్ వస్తుంది. అండ్ మీకు బ్లౌజ్ కూడా గ్రీనే వస్తుంది. 590 రూపీస్. ఇవాళ ఆల్మోస్ట్ అన్ని కలెక్షన్ కూడా 590 ఉన్నాయి, 450 ఉన్నాయి. మీరు వీడియో కూడా ఫస్ట్ నుంచి ఎండ్ దాకా చూసారంటే మీకు నచ్చిన కలెక్షన్ ఫాస్ట్ ఫాస్ట్ బుక్ చేసేసుకోండి. మనకి తక్కువ కాస్ట్ కు పెట్టినప్పుడు 1, 2 సారీ అలా తీసుకున్నారంటే ఇదే షిప్పింగ్ లో వస్తాయండి. కానీ ఏపీటీఎస్ వరకు మాత్రమే ఉంటుంది ఫ్రీ షిప్పింగ్ లో, అదర్ స్టేట్ కి షిప్పింగ్ ఉంటుందండి. బ్లౌజ్ అయితే మీకు లెమన్ ఎల్లో కలర్ వస్తుంది. 590 రూపీస్ మాత్రమే. వీటిలో కూడా 4 కలర్స్ అలా ఉన్నాయి. ఇది వచ్చేసి మనకి green colour, parrot green colour కి బ్లౌజ్ అనేది బ్లూ వస్తుంది. ఫస్ట్ సారీ చూపించా కదండి ఓపెన్ చేసి, అలా ఉంటుంది. ఇంకా అన్ని కూడా కొన్ని కొన్ని ఫోల్డింగ్ లో చూపిస్తాను. ఇది వచ్చేసి brinjal colour, only single colour ఉంది, గ్యాప్ బోర్డర్ లో ఉంటుంది. ఇది వచ్చేసి బ్లౌజ్, ఓన్లీ 590 రూపీస్ మాత్రమే. ఇవన్నీ కూడా 790, 750 సేల్ చేసాం మన ఛానల్లోనే. ఇంక ఇవన్నీ కూడా కొన్ని కలెక్షన్ ఉన్నాయని మీకు ఈ కాస్ట్కి ఇచ్చేస్తున్నానండి. ఫాస్ట్ బుక్ చేసేసుకోండి. ఇది వచ్చేసి బ్రింజాల్ కలర్, మీకు బటర్ఫ్లై వస్తుంది డిజైనింగ్ అనేది. బోర్డర్ వచ్చేసి మంచి షైనింగ్ తో ఉంటుంది, చాలా బాగుంటుంది ఫ్యాబ్రిక్. వీటి కాస్ట్ వచ్చేసి ఓన్లీ 550 రూపీస్ మాత్రమే. శారీ మొత్తం కూడా డిజైనింగ్ ఇలా వస్తుంది, ఫ్యాబ్రిక్ కూడా బాగుంటుందండి, మెత్తగా ఉంటుంది. ఇది వచ్చేసి బ్లౌజు, 550 రూపీస్ మాత్రమే.
ఇవాళ మీకు అన్ని కూడా శ్రావణ మాసం ఆఫర్లో పెడుతున్నాను. ఫాస్ట్ బుక్ చేసేసుకోండి. పాపం కొంతమంది కస్టమర్స్ లేట్గా చూస్తున్నారండి మన ఛానల్ అనేది, అప్పటికే సోల్డ్ అవుట్ అయిపోతున్నాయి శారీస్. ఫాస్ట్ బుక్ చేసేసుకోవాలి. ఇది వచ్చేసి మెరూన్ కలర్ బ్లౌజ్, ఫస్ట్ శారీ చూపించే కదా అలానే ఉంటుంది. హాయ్ అండి, లైవ్ చూసే వాళ్ళందరికీ కూడా హాయ్. లైవ్ కూడా ఫస్ట్ నుంచి ఎండ్ దాకా చూడండి. ఇది వచ్చేసి డార్క్ బ్లూ కలర్, చాలా బాగుంటుంది కలర్ అయితే. బార్డర్ కూడా చూడండి, మంచి షైనింగ్ ఉంటుంది. ఓన్లీ 550 రూపీస్. వీటిల్లో 5 కలర్స్ ఉన్నాయి. ఇది వచ్చేసి మెజంతా పింక్, డార్క్ ఉంటుంది. మీరు స్క్రీన్ షాట్ కూడా క్లారిటీగా లేదు తీయండి. 550 రూపీస్ మాత్రమే. ఇది వచ్చేసి green colour, dark green colour అండి, బాటిల్ గ్రీన్ కలర్, చాలా బాగుంటుంది. మంచి షైనింగ్ ఉంటుంది బోర్డర్ కూడా. ఇవి పెట్టుబడులకు కూడా చాలా బాగుంటాయండి శారీస్. ఇది వచ్చేసి డోలా సిల్క్, చాలా బాగుంటుంది, మెత్తగా ఉంటుంది ఫ్యాబ్రిక్ అయితే. మీకు బోర్డర్కి వచ్చేసి ఇలా వస్తుంది, పైన వచ్చేసి డిజైనింగ్ అనేది ఇలా ఉంటుంది. బ్లౌజ్ అయితే ఇలా వస్తుంది, మీకు కాంట్రాస్ట్ కలర్ లో వస్తుంది, ఆఫ్ వైట్ లో మంచి డిజైనింగ్ వస్తుంది. హ్యాండ్స్ కూడా ఇలా వస్తుందండి. ఇవన్నీ కూడా 750 అలా ఉన్నాయి. ఇవాళ ఓన్లీ 599కే ఇచ్చేస్తున్నాను ఫ్రీ షిప్పింగ్ లో. వీటిల్లో కూడా కొన్ని కలర్స్ ఉన్నాయి. ఇది వచ్చేసి బ్లూ కలర్, ఎల్లో కలర్ వస్తుంది. బ్లౌజ్ కూడా ఎల్లో వస్తుందండి. అన్ని కూడా ఫాస్ట్ ఫాస్ట్ చూపించేస్తూ ఉంటాను, ఫస్ట్ బుక్ చేసేసుకోండి. ఇది వచ్చేసి పింక్, పింక్ కలర్ కి బ్లూ వచ్చింది. చాలా బాగుంటాయండి శారీస్ మాత్రం, నెంబర్ 1 క్వాలిటీ, చాలా బాగుంటుంది. ఎవరు కూడా మిస్ కావద్దు, ఫస్ట్ ఫస్ట్ బుక్ చేసేసుకోండి. మీకు తక్కువ కాస్ట్కి వచ్చినప్పుడు 1-2 శారీస్ అలా తీసుకున్నారంటే ఇదే షిప్పింగ్ లో వచ్చేస్తాయి. క్వాలిటీ కూడా బాగుంటుంది. ఇది వచ్చేసి పింక్ కలర్స్ మాత్రం చాలా బాగున్నాయి, అన్ని కూడా డార్క్ కలర్స్. పింక్ కి మీకు ఇలా గ్రీన్ కలర్ బోర్డర్ వస్తుంది. బ్లౌజ్ అయితే మీకు ఫస్ట్ చూపించా కదా, సేమ్ ఇదే డిజైనింగ్ లో వస్తుందండి. 590 రూపీస్, లైట్ వెయిట్ గా ఉంటుంది ఫ్యాబ్రిక్. ఇది వచ్చేసి మంచి ఎల్లో కలర్, ఎల్లోకి పింక్ వస్తుంది. మీకు బ్లౌజ్ అనేది ఇలా వస్తుంది, ఆఫ్ వైట్ లో వస్తుంది స్కిన్ కలర్ లో. వీటిలో కూడా 3 కలర్స్ అలా ఉన్నాయి, 4-5 ఉన్నాయండి. ఇది వచ్చేసి యాష్ కలర్ వస్తుంది. యాష్ కి మీకు రెడ్ వస్తుందండి, రెడ్ కి ఇలా వస్తుంది. మీకు షోల్డర్ బార్డర్ కూడా వస్తుంది చూడండి, చాలా బాగుంటుంది, మంచి షైనింగ్ ఉంటుంది. ఓన్లీ 590 రూపీస్ మాత్రమే.
ఇది వచ్చేసి జార్జెట్. జార్జెట్ లో మీకు గ్యాప్ బోర్డర్ లో వస్తాయి శారీస్ అయితే చాలా బాగుంటుంది. లైట్ వెయిట్ గా ఉంటుంది ఫ్యాబ్రిక్. 599 రూపీస్ మాత్రమే. బ్లౌజ్ అయితే మీకు రన్నింగే వస్తుందండి. మీకు నచ్చినట్టయితే ఫాస్ట్ ఫాస్ట్ బుక్ చేసేసుకోండి. మీరు అమౌంట్ వేసి స్క్రీన్ షాట్ పెట్టారంటే నేను లైవ్ అయిపోగానే రిప్లై ఇస్తాను, ఓకేనా? ఇది వచ్చేసి మెంతి మిల్లోకి గ్రీన్ వస్తుంది. మీకు బ్లౌజ్ అయితే రన్నింగే వస్తుంది. 550 రూపీస్ ఓన్లీ. ఇది వచ్చేసి 450 రూపీస్ మాత్రమేనండి. 450 రూపీస్ ఓన్లీ. బ్లౌజ్ అయితే మీకు ప్లెయినే వస్తుంది. Brinjal colour, 450. ఇది వచ్చేసి ఆఫ్ వైట్ లో మీకు డార్క్ గ్రీన్ కలర్ లో వస్తుంది. బ్లౌజ్ అనేది ఇలా వస్తుంది. గ్రీన్ కలర్ లో డిజైనింగ్ బ్లౌజ్ చాలా బాగుంటుంది. ఓన్లీ 590 రూపీస్. అన్ని కూడా ఇవాళ కలెక్షన్ అన్ని కూడా 590, 450 అలా ఉన్నాయి. మంచి రీజనబుల్ కాస్ట్ గా పెడుతున్నాను. ఇది వచ్చేసి బ్లాక్ కలర్ అండి. బ్లాక్ కి మీకు ఇలా వర్క్ అనేది డిజైనింగ్ అనేది వస్తుంది ఇలా. బ్లౌజ్ అయితే ప్లెయిన్ వస్తుంది, బ్లాకే వస్తుంది. మనకి శారీ మొత్తం కూడా ఫ్లవర్ డిజైన్ వస్తుంది. 590 రూపీస్. డైలీ వేర్ కలెక్షన్ కూడా పెడుతున్నాను, హ్యాపీగా బుక్ చేసేసుకోండి. పెట్టుబడులకైనా చాలా బాగుంటాయి. ఇది వచ్చేసి మెరూన్ కలర్, 450 రూపీస్. బ్లౌజ్ అయితే ప్లెయినే వస్తుంది. ఇది వచ్చేసి బ్లూ, బ్లూకి మీకు ఇలా ఆఫ్ వైట్ లో ఫ్లవర్ డిజైన్ అనేది వస్తుంది. బ్లౌజ్ అయితే ప్లెయిన్ వస్తుందండి. చాలా మెత్తగా ఉంటుంది ఫ్యాబ్రిక్, జార్జెట్ ఉంటుంది. 480 రూపీస్ అండి ఓన్లీ. ఇది వచ్చేసి మెరూన్, ఇంతకు ముందు పెట్టింది డార్క్ మెరూన్ అండి. ఇది వచ్చేసి మెరూన్ వస్తుంది. మీకు బ్లౌజ్ కూడా ప్లెయిన్ వస్తుంది. 450 రూపీస్. కాస్ట్ కూడా నేను చెప్తూ ఉంటాను, స్కిప్ చేయకుండా చూడండి. ఇది వచ్చేసి మెంతుమిల్లో చాలా బాగుంటుంది. బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ వస్తుంది. ఓన్లీ 480 రూపీస్. ఇది వచ్చేసి గ్రీన్ కలర్ అండి, బాటిల్ గ్రీన్ కలర్. మీకు బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ వస్తుంది, చాలా బాగుంటుంది. 480 రూపీస్, 450 రూపీస్. ఇది వచ్చేసి రామా గ్రీన్ కలర్. మీకు బ్లౌజ్ అనేది ఇలా వస్తుంది. బ్లౌజ్ అనేది ఇలా వస్తుంది. ఫస్ట్ శారీ చూపించే కదండి, సేమ్ అలానే ఉంటుంది. ఇది వచ్చేసి బార్డర్. బార్డర్ కూడా చూడండి ఎంత కళగా ఉందో, ఎంత బాగుందో, మంచి షైనింగ్ ఉంటుంది. 590 రూపీస్ ఓన్లీ. ఇవైతే ఉప్పాడ సిల్క్ అండి.
ఉప్పాడ సిల్క్, సిల్క్ మిక్స్ అయి ఉంటుంది. మనకి రఫ్ గా స్టిఫ్ గా ఏముండదు, బాగుంటుంది. మంచి ఆరెంజ్ కలర్ కి మీకు యాష్ కలర్ వస్తుంది. ఫ్లవర్ డిజైన్ అనేది ఇలా వస్తుంది. కలంకారీలో ఫ్లవర్ డిజైన్ అనేది. బ్లౌజ్ అండి ఇది వచ్చేసి మీకు బ్లౌజ్ కి అయితే ఇలా వస్తుంది. లైట్ కలర్ వస్తుంది హ్యాండ్స్ కి వచ్చేసి. ఇవి మీకు 1090 అలా ఉన్నాయి. ఇవాళ ఓన్లీ 999 కే ఇచ్చేస్తున్నాను. ఫాస్ట్ ఫాస్ట్ బుక్ చేసేసుకోండి. ఇది వచ్చేసి జార్జెట్. ఇవి 1290 రూపాయలు అలా ఉన్నాయి. ఇవాళ ఓన్లీ 850కే ఇచ్చేస్తున్నాను. మెరూన్ కి బ్లాక్ వచ్చింది. బ్లౌజ్ కూడా బ్లాకే వస్తుంది. కాస్ట్ కూడా చూడండి మీరు, చాలా రీజనబుల్ గా ఉంటాయి మన ఛానల్లో. అందరూ కూడా లైవ్ చూసే వాళ్ళందరూ కూడా ప్రతి ఒక్కరికి హాయ్ అండి. లైవ్ అయితే ఫస్ట్ నుంచి ఎండ్ దాకా చూడండి, మీకు కూడా నేను చెప్పేది అర్థమవుతుంది. ఇది వచ్చేసి యాష్ కలర్ కి పింక్ వచ్చింది. మీకు బ్లౌజ్ కూడా ఇదే డిజైనింగ్ వస్తుందండి. 999 రూపీస్ మాత్రమే. ఇవాళ అన్ని కూడా మంచి ఆఫర్ ప్రైస్ లో పెట్టాను, ఫాస్ట్ బుక్ చేసేసుకోండి. ఇది వచ్చేసి మీకు గ్రీన్ కి బ్రింజాల్ కలర్ వస్తుంది. మంచి పికాక్ డిజైన్ వస్తుంది. బ్లౌజ్ అయితే మీకు ఇలా వచ్చింది. ఇది వచ్చేసి బ్లౌజ్ అండి. బ్లౌజ్ అయితే ప్లెయిన్ వస్తుంది. హ్యాండ్స్ కి వచ్చేసి మనకి గ్రీన్ కలర్ లో వస్తుంది. 999 రూపీస్ మాత్రమే. ఇది వచ్చేసి యాష్ కలర్, యాష్ కి పింక్ వస్తుందండి. మీకు పికాక్ డిజైన్ తో వస్తుంది. బ్లౌజ్ అయితే ఇలా వస్తుంది, మంచి పింక్ కలర్ లో వస్తుంది. మీకు బార్డర్ అనేది లైట్ ఉంటుందండి. బ్లౌజ్ అనేది కొంచెం డార్క్ వస్తుంది. మీకు ఇలా ఓకే అయితేనే తీసుకోండి, డిఫరెంట్ ఏమి ఉండదు. కొంచెం హ్యాండ్స్కి వచ్చేసి ఇలా వస్తుంది, కడి బోర్డర్ వస్తుంది. 999 రూపీస్ మాత్రమే. ఉప్పాడ సిల్క్ లో 4 శారీస్ ఉన్నాయి. ఇది వచ్చేసి మంచి ఎల్లో కలర్ కి బ్లూ కలర్ వచ్చిందండి. చాలా బాగుంటుంది. మీకు బ్లౌజ్ కూడా చూపించట్లేదని అడగండి, సేమ్ ఇదే డిజైనింగ్ వస్తుంది. 999 రూపీస్ మాత్రమే. ఇది వచ్చేసి మంచి పింక్ కలర్, పింక్ కి మీకు ఇలా గ్రీన్ కలర్ లో వస్తుంది. బ్లౌజ్ కూడా సేమ్ ఇదే డిజైనింగ్ లో వస్తుంది. చాలా బాగుంటుందండి క్వాలిటీ కూడా. ఓన్లీ 999 రూపీస్ మాత్రమే. నచ్చినట్టయితే ఫాస్ట్ ఫాస్ట్ బుక్ చేసేసుకోండి.
బ్లౌజ్ కూడా చూపిస్తాను. ఇలా ఉంటుంది బ్లౌజ్ కూడా. డిజైనింగ్ అనేది చాలా బాగుంటుంది. ఇవి రఫ్ గా స్టిఫ్ గా ఏమి ఉండవండి, మంచి షైనింగ్ ఉంటుంది, బాగుంటుంది క్వాలిటీ కూడా. ఫాస్ట్ ఫాస్ట్ బుక్ చేసేసుకోండి. ఇవాళ పెట్టిన కలెక్షన్ అన్ని కూడా రీజనబుల్ కాస్ట్ కే పెట్టానండి. మీకు ఏ శారీ నచ్చినా టైటిల్లో వాట్సాప్ నెంబర్ ఉంటుంది, అదే నెంబర్ కి గూగుల్ పే, ఫోన్ పే ఉంది. మీకు శారీ నచ్చితే మెసేజ్ చేయండి. ఓన్లీ ఆన్లైన్ పేమెంటే ఉంటుందండి. అలానే మన ఛానల్లో గివ్ అవే ఉంది, అందరూ కూడా పార్టిసిపేట్ చేయండి. 20K subscriber reach అయితే గివ్ అవే అనేది తీస్తానని డైలీ కూడా చెప్తూ ఉన్నాను. ఫాస్ట్ ఫాస్ట్ రీచ్ అవ్వాలి. కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇవాళ నేను పెట్టిన కలెక్షన్ అయితే ఆల్మోస్ట్ అన్ని కూడా రీజనబుల్ కాస్ట్కి పెట్టాను. లైవ్ లోకి వచ్చిన వాళ్ళందరూ కూడా పేరు పేరున ప్రతి ఒక్కరికి హాయ్ అండి. లైవ్ అయితే ఎండ్ చేస్తున్నాను. మీకు నచ్చినట్టయితే ఫాస్ట్ ఫాస్ట్ బుక్ చేసేసుకోండి. అందరికీ బాయ్ ఫ్రెండ్స్.